నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిషానంత సవ్యసాచి జీవీఎల్ఎన్ చార్యులు గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి. ఏ స్త్రీ అయినా వివాహమైన స్త్రీ ఖచ్చితంగా పుని స్త్రీగానే కనుమూయాలని ఖచ్చితంగా కోరుకుంటుంది. చాలా ధర్మబద్ధమైన కోరిక అది. అయితే వైద వైదవ్యం రావటం అనేది నిజంగా చాలా ఆ చాలా వర్ణనాతీతమైన బాధ. ఏ స్త్రీ కూడా అది వద్దనే కోరుకుంటుంది. కానీ వైదవ్యం వస్తూనే ఉంటూ ఉంటుంది స్త్రీలకి. ఎందువల్ల వస్తుందండి? దీనికి దీన్ని ఇలా రాకుండా ఉండడానికి ఏమైనా ఉంటాయా రెమెడీస్?
శ్రీ గురుభ్యో నమః. ప్రకృతిలో ప్రకృతి అందమైనటువంటి రాధతో కవులు పోలుస్తారు. ప్రకృతి స్త్రీ సమానం. మగవాడు సమాజంలో ఒక రూపం తప్పితే తాను కూడా స్త్రీమూర్తి, అందులో సందేహం లేదు. నా దృష్టిలో ప్రకృతి అంతా స్త్రీ, అంతా సృష్టిలో స్త్రీ శక్తి అందమైంది.
స్త్రీ
స్త్రీ జాతక పరిశీలనలో పురుషుడి జాతకం చాలా సులభం, స్త్రీ జాతకం చాలా కష్టం.
అంటే అనాలిసిస్ చేయటమా మీ ఉద్దేశం?
అన్నిటికీ కూడాను స్త్రీ యొక్క మనసును ఎవరు గుర్తించలేరు. గుర్తించామని జబ్బలు తలుచుకునేవాడు ఆనందపడుతుంటే పిచ్చోడని నేను నీకేమర్థమయ్యారా అని నవ్వుకుంటుంటుంది భార్య. తాను తాడు కట్టి సంసారం చేస్తున్న భార్య యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకునేవాళ్ళు నాతో సహా ప్రపంచంలో చాలా తక్కువ మంది ఉంటారు. నేను అర్థం చేసుకున్నాను వీడు భా భావన, అందుకే భర్త అన్నాడు వీడిని.
భావన అంతే.
అర్థం చేసుకున్నాను భరించేవాడిని భర్త అన్నారు, కానీ అర్థం కాడు. ఇక్కడ స్త్రీ జాతక ప్రకటనలో ఒక ఒక రాశిని నలభై మూడు వర్గాలుగా విభజించవచ్చు.
పాపం
అంత ప్రాక్టీస్ ఇప్పటి కాలం ఎవరు చేయరు. నలభై మూడవ వర్గంలో సప్తమంలో కనుక చంద్రుడు స్థిరంగా ఉంటే ఆ జాతకురాలు వైధవ్యం ఉండదు అంటారు.
ఉండదు.
ఉండదు. అది ఏ రాశి, సప్తమం ఏ రాశి అయినా లగ్నాత్తు సప్తమ స్థానం నుంచి నలభై మూడవ విసర్గ స్థానానికి వెళ్ళి, అంటే ఇక్కడ దశ, అంతర్దశ, అణుదశ, మూలక దశ, పరమాణు దశ, సూక్ష్మ దశ, ఇన్ని దశలు వేసుకుంటూ జాతకం వెళ్ళాలి.
నలభై మూడవ వర్గంలో సప్తమంలో గనక చంద్రుడు గనక ఉంటే ఏ రాశి అయినా సరే ఆ స్త్రీకి వైధవ్యం ఉండదు, పుణ్యస్త్రీగా వెళ్ళే అవకాశం ఉంది, అంతవరకు గ్యారంటీ.
రాదు.
అట్లా చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. నూటికి పది మందికి మాత్రమే సుమంగళిగా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, తొంభై శాతం లేరు. ఒక ఇంకో పాతిక శాతం ఉన్నా కూడా మనం పెట్టుకునేటువంటి ముహూర్తాల ప్రభావం ఉంటుంది.
ఉంటుందా?
దానివల్ల ఇంట్లో నుంచి భర్త వెళ్ళిపోతాడు, కొంతకాలం కాపురం చేసి వెళ్ళిపోతాడు. వాడు సచ్చాడు తెలియదు, బతికాడు తెలియదు. పాప వీళ్ళు పుణ్యస్త్రీలుగానే ఉండిపోతారు. రేపు వీళ్ళు చనిపోయిన తర్వాత పుణ్యస్త్రీగా చేయాలా విధవగా చేయాలనేది ఒక సమస్య.
ఎలా చేయాలి?
అక్కడ చర్చ మళ్ళీ.
ఎలా చేయాలి అప్పుడు?
పన్నెండు సంవత్సరాల పాటు భర్తకు దూరంగా ఉండి అతను కనుమరుగైపోతే ఆ స్త్రీని పుణ్యస్త్రీగానే పరిగణించమన్నారు.
వావ్,
చనిపోయాడని తెలియదుగా నీకు,
తెలీదుగా.
పద్నాలుగేళ్ళు అజ్ఞాతవాసంలో వెళ్ళిపోయాడు. వాడు చనిపోయినా కూడా సంబంధం, నీకు పుణ్యస్త్రీగా కార్యక్రమాలు చేయవలసిందే. రైట్. ఇప్పుడు అయితే ఇక్కడ ఈనాటి కాలంలో మనం మీడియాలో చూస్తుంటాం, పసుపు పారాణి ఆరకముందే భర్తను కోల్పోయిన
అవును,
వరుడిని కోల్పోయిన వధువు ఎంత హృదయం కలిచి వేస్తుంది అన్నప్పుడు నేను చాలా వరకు నేను అలా చనిపోయినటువంటి వాళ్ళ యొక్క ముహూర్తాలని కొన్ని సేకరించి కొంత వర్క్ చేస్తే స వివాహ ముహూర్త చక్రంలో ఏదో చెబుతున్నారులే అని సగంలో మళ్ళీ ఆ వీడియోని స్కిప్ చేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, మీ ఇంట్లో పెళ్లి కావాల్సిన ఆడపిల్ల మగపిల్ల ఉంటారు కదా, లేదా ఒకళ్ళు పెళ్ళి అయిపోయిన వాళ్ళు ఉంటారు, మా అమ్మాయి పెళ్ళి అయిపోయింది హ్యాపీగా ఉన్నారు అనుకోకండి.
ఏమో
ఇప్పుడు చెప్పే పాయింట్స్ కనుక మీరు వింటే మీకు నిద్ర కూడా పట్టదు. అప్పుడు ఎత్తుక్కుంటారు మా అమ్మాయి లగ్నం ఎట్టుందా, మా అబ్బాయి లగ్నం ఎట్టుందా అని. సప్తమ స్థానంలో లగ్నము నుంచి రవి గనక ఉండి గనక ఏ మహానుభావుడు అజ్ఞానంతో గనక ముహూర్తం పెడితే
లగ్నం నుంచి సెవెంత్ ప్లేస్లో రవి ఉంటే
రవి ఉంటే తప్పనిసరిగా పెళ్ళైనటువంటి పదహారు రోజుల లోపే, త్రీ అవర్స్ వన్ అవర్ లోపే భర్త మరణించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ ముహూర్తాలు లగ్నం ఎవరు పెట్టించాలి, లగ్నం ఎవరికి అవసరం? ఉభయులకి అవసరమే. కానీ మా ఈ ముహూర్తం ఎవరు పెట్ట ఈ ముహూర్తం అండి అబ్బాయి వాళ్ళు పెట్టించారండి, ఎంతైనా మగపిల్లలు కదండి, నీ బుద్ధి ఏమైంది?
వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ తరపున పురోహితులతో మాడుకుంటున్నారు, వాళ్ళు లగ్నం పెట్టించుకొస్తున్నారు. ఇక్కడ వీళ్ళ ముహూర్తం పెట్టుతున్నారు, వీళ్ళ ముహూర్తం తీసుకొస్తున్నారు. ఇద్దరికి ఇక్కడ సెట్ అయ్యి సావదు. ఇద్దరికీ తెలియని కొత్త వ్యక్తికి వెళ్ళినప్పుడు అక్కడ మీకు పర్ఫెక్ట్గా న్యాయం జరుగుతుంది. ఇక్కడ వివాహమైన తరువాత ఈ జీవితంలో నీ కొడుకు నీవు కోల్పోతే నువ్వు ఎంత నష్టపోయినావో ఆ అమ్మాయి జీవితం కోల్పోయి అంత నష్టపోయిందిగా. ఏంది ఎంత కంగారు నీకే, ఎటు పెళ్లి చేయాలనుకున్నారుగా, ఒక మంచి లగ్నాన్ని పెట్టుకోవచ్చుగా. అంటే మీ అబ్బాయి మరణించి ఆ అమ్మాయికి వైధవ్యం వచ్చింది అంటే ఇద్దరు జీవితాలు నష్టపోయినాయి. కాకపోతే ఆమె బతికి జీవోత్సవంగా ఉంటుంది, మీరు కొడుకును కోల్పోయి మీరు బాధపడతారు. కాబట్టి లగ్నం నుంచి సప్తమ స్థానంలో రవి ఉంటే వైధవ్యం శీఘ్రగతిన వస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అదే సప్తమ స్థానంలో లగ్నం నుంచి సప్తమ స్థానంలో కుజుడు ఉన్నట్లయితే ఆ అమ్మాయికి వైధవ్యం రావడం అవకాశం ఉంది. సో కాబట్టి మీ జాతకంలో మీరు పెట్టేటువంటి వివాహ ముహూర్త స్థానంలో సప్తమ స్థానంలో రవి కానీ కుజుడు కానీ శని కానీ ఈ మూడు గ్రహాలు లేకుండా ముహూర్తం పెట్టించుకోండి.
రైట్
ముందు వాళ్ళు ఉంటారో ఊడతారో తర్వాత అది సెకండరీ పాయింట్, ఇంకో సబ్జెక్ట్లో వస్తుంది. ముందు ఇటు నష్టం జరగకుండా ఆ అమ్మాయి జీవితాన్ని పాడు చేయకుండా ఉండటం కోసం వివాహం పెట్టేటువంటి సిద్ధాంతులు కూడా ఈ వీడియోని గుర్తుపెట్టుకోండి.
రైట్
తప్పనిసరిగా మీరు ఒక జీవితాన్ని కలుపుతున్నప్పుడు మీ మీద ప్రధాన పాత్ర మీద ఉంటుంది కాబట్టి వివాహ ముహూర్త లగ్నానికి సప్తమ స్థానంలో రవి కుజ శనులు లేకుండా కనుక మీరు ముహూర్తం పెట్టగలిగితే మీకు వివాహ ముహూర్త రత్న అనే బిరుదు నేను సొంతంగా ఖర్చు పెట్టి అవార్డు ఇస్తా.
రైట్. ఒకవేళ ఆల్రెడీ అందులోనే అలాంటి లగ్నంలోనే పెళ్ళి అయిపోయిందండి, మరి మా పరిస్థితి ఏంటి అని అనే వాళ్ళకి ఏదైనా సమాధానం ఉందా?
అంటే ఇంకా ఆల్రెడీ నష్టాలు జరిగిపోయి ఉంటాయి, ఇంకా చేయగలిగింది ఏమీ లేదు, ఇంకా జరిగిపోతాను అసలు అందులో నాకు ఎటువంటి సందేహం లేదు.
త్వరితగతిన జరుగుతుంది అని అంటున్నారు కాబట్టి రైట్, జాగ్రత్త అవసరం.
ఒకవేళ అలా చనిపోయిన వాళ్ళు ఒక్కసారి జాతకాల దగ్గర పట్టుకుని చెబుతా, చూపిస్తా వివరంగా.
రైట్, సో జాగ్రత్త అవసరం, తెలుసుకోవాల్సిన
కాబట్టి ఈ లగ్నం నుంచి సప్తమ స్థానంలో రవి కుజ శనులు ఈ మూడు గ్రహాలు కనుక ఉంటే, మూడు గ్రహాలు ఏ గ్రహం ఉన్నా సరే ఆ వివాహ జీవితం భగ్నం అవడమే కాకుండా ఎవరో ఒకళ్ళని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
వస్తుంది.
ఇది పూర్తి స్థాయిలో భాగ్య సంహితలో లగ్న గ్రహ స్థితుల అంశంలో మనకు క్లియర్గా ఇచ్చారని చెప్పచ్చు.
Right, thank you so much అండి. నమస్తే.